జిఎస్టీ రిఫార్మ్స్కి కేంద్రం శ్రీకారం చుట్టింది. ఈ నెల ఇరవై రెండు నుంచి కొత్త స్లాబులు అమల్లోకి వస్తాయి. సార్, ప్రధాని మోదీ అంటూ ఉన్నారు sir, G S T two point zero దేశాభివృద్ధికి డబుల్ డోస్గా పనిచేస్తుంది, భారత్లో నూతన శకానికి దోహదపడేలా ఈ సంస్కరణలు చేపట్టాము అంటూ ఉన్నారు సార్. ఏ రకంగా జిఎస్టీ రిఫార్మ్స్ దేశ అభివృద్ధికి తోడ్పడతాయి, దోహదం చేస్తాయంటే ఏం చెప్తారు సార్?
అసలు జిఎస్టీ రిఫార్మ్స్ అంటే ఏంటో మనకు మొదలు అర్థం కాదు, ఏం అడుగుతున్నారు అని. ఒకటి ఏంటంటే ఫస్ట్ అడుగుతున్నది రేట్ స్ట్రక్చరు చాలా గజిబిజిగా ఉంది అని. అంటే five percent, twelve percent, eighteen percent, twenty eight percent G S T ఉంది మన దగ్గర, నాలుగు రేట్లు. చాలా దేశాల్లో అడ్వాన్స్ అండ్ ప్రోగ్రెసివ్ ఎకానమీస్లో కూడా సింగిల్ రేటే ఉంటుంది. నీకు సింగపూర్లో కూడా I think single rate అనుకుంటాను, సబ్జెక్ట్ టు వెరిఫికేషన్. చాలా అడ్వాన్స్ ఎకానమీస్లో జిఎస్టీ అనేది ఒక్క రేటే ఉంటుంది. కానీ ఆ ఒక్క రేట్ ఉండడం సైంటిఫిక్ కాదు మనలాంటి కంట్రీలో. ఎందుకంటే వస్తు వినిమయములో అవసరమైన వస్తువులు ఉంటాయి, వాటిని మెరిట్ గూడ్స్ అంటారు. అనవసరమైన వస్తువులు ఉంటాయి, డీమెరిట్ గూడ్స్ అంటారు, లేదా నాన్ మెరిట్ గూడ్స్ అంటారు. అసలు సిన్ గూడ్స్ అంటారు. అంటే ఈ కన్జంప్షన్ మంచిది కాదు సమాజానికి. ఇప్పుడు ఆల్కహాల్ కన్జంప్షన్ ఉంది, ఆల్కహాల్ రోజు తాగేవాడికి కూడా తెలుస్తుంది మంచిది కాదని. వాదనకు చేయొచ్చు, రెండు పెగ్గులు తాగితే ఆరోగ్యం బాగుంటుందని కహానీలు చెప్పచ్చు. కానీ మందు తాగితే లివర్ చెడిపోతుంది, ప్యాంక్రియా చెడిపోతుంది, అందరికీ తెలుసు. సిగరెట్ తాగేవాడికి తెలియదా లంగ్స్ చెడిపోతుంది, లంగ్ క్యాన్సర్ వస్తుంది. గుట్కే తన గుట్కా తినేవాడిని తెలియదా ఓరల్ క్యాన్సర్ వస్తుంది, మౌత్ క్యాన్సర్ వస్తుంది, అయినా తింటుంటాడు. సో అందువల్ల వీటిని సిన్ గూడ్స్ అంటారు. సో ఇప్పుడు షుగర్ అండ్ సాల్ట్ ఎక్కువ ఉన్నటువంటి కూడా తింటున్నారు. అది తినేటువంటి తెలియదు, దీనివల్ల ఒబేసిటీ పెరుగుతుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. అందువల్ల వీటిని సిన్ గూడ్స్గా డివైడ్ చేస్తారు. మరి merit goods, non demerit goods, sin goods ఉన్నప్పుడు లగ్జరీ గూడ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ డీమెరిట్ గూడ్స్కి వస్తాయి. సో మరి అన్నిటిపైన ఒకే ట్యాక్స్ ఉండడం ఎలా కరెక్ట్ అనేది మొదటి క్వశ్చన్. రెండవది, ప్రజలు వినిమయం చేసే దాంట్లో తేడా ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఏ వస్తువు వినిమయం చేస్తారు? చెప్పులు ఉన్నాయి. సో ఒక చెప్పులు, సైకిల్ ఉంది, motor high end motor cycle ఉంది, హార్లీ డేవిడ్సన్ లేదా రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ఉంది. సైకిల్ మీద రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ పైన ఒకే ట్యాక్స్ ఉండడం కరెక్ట్ కాదు కదా. భిన్నమైన ఇన్కమ్స్ ఉన్నటువంటి సమాజంలో ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్, వెల్త్ ఇన్ఈక్వాలిటీస్ సివియర్గా ఉన్నటువంటి సమాజంలో single rate of G S T correct కాదు. కానీ అదే సమయంలో ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ రేటింగ్ అది ఉండడం కూడా కరెక్ట్ కాదు. అందువల్ల జిఎస్టీ రిఫార్మ్స్లో కోరుకున్నది ఏంటంటే సింప్లర్ ట్యాక్స్, మరింతగా కనీసం ఈ ట్యాక్స్ స్లాబ్స్ను తగ్గించాలి అని. ఇప్పుడు ఆ పని చేశారు. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది.
Eighteen percent is the standard. వాస్తవంగా అది కూడా చాలా హై. ఇప్పుడు ఈ రిఫార్మ్స్లో ఉండే ఒక ప్రశ్న ఏంటంటే స్టాండర్డ్ రేట్గా ఎయిటీన్ పర్సెంట్ పెట్టారు, నా ఫైవ్ పర్సెంట్ అనేది ఎసెన్షియల్ గూడ్స్ పైన five percent. So what is essential, what is non essential కూడా మారిపోతుంది, ఒకప్పట్లాగా లేదు. సో ఇప్పుడు ఈ eighteen percent standard, five percent ఇది మీకు ఎసెన్షియల్ వాటి మీద పెడుతూ రెండే రకమైన ట్యాక్స్ స్లాబ్స్. ఇక సిన్ గూడ్స్ పైన ఫార్టీ పర్సెంట్ పెంచారు, అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది కాస్త ఫార్టీ పర్సెంట్ అయింది. చాలామంది దాంట్లో ఎక్కువ వస్తువులు చేరుస్తారేమో అని, ఎందుకంటే ప్రభుత్వాలకు ఏంటంటే పన్నులు వేయాలన్నా గులగుల పెడుతూ ఉంటుంది, దురద పెడుతూ ఉంటుంది, ఎందుకంటే ఆదాయాలు వస్తాయి కనుక. సో అందువల్ల ఫార్టీ పర్సెంట్ పైన ఎక్కువ పెడతాను అనుకున్నారు, ఫార్టీ పర్సెంట్ పైన ఎక్కువ ఏం పెట్టలేదు, తక్కువ గూడ్సే ఫార్టీ పర్సెంట్లో పెట్టారు. అందువల్ల మెరిట్ గూడ్స్గా అనుకున్న వాటిని ఎసెన్షియల్స్ వాటి మీద ఫైవ్ పర్సెంట్ పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకు మనకు షాంపూ, ఆ సోపు, టూత్పేస్టు వీటిపైన ఫైవ్ పర్సెంటే ఉంటుంది మనకు. ఇవన్నీ రోజు వాడుకునే ఎసెన్షియల్ ఐటమ్స్ కదా. సో అలాగే మీకు ఎయిటీన్ పర్సెంట్ మీకు స్టాండర్డ్ ట్యాక్స్గా పెట్టారు. దీన్ని ఎయిటీన్ పర్సెంట్ కన్నా ఇంకా తగ్గిస్తే బాగుండును అనే భావన ఉంది, ఎందుకంటే eighteen percent still very high స్టాండర్డ్కు. చాలా దేశాల్లో సెవెన్ పర్సెంట్ ఈ రేంజ్లో కూడా ట్యాక్సేషన్ ఉంది అడ్వాన్స్ ఎకానమీస్లో కూడా. సో అందువల్ల మీకు ఇంకా బెటర్ రిలీఫ్ ఉండేది, బట్ స్టిల్ ప్రాసెస్లో వస్తుందని ఆశించుదాం. సో ఇది మొదటిగా వచ్చిన మార్పు. రెండవది ఏంటంటే కరెక్టింగ్ అనామలీస్, అంటే ఈ అసంబద్ధత జిఎస్టీలో చాలా ఎక్కువ ఉండే. చాలా రోజులు చర్చ కూడా జరిగింది, మసాలా పాపడ్స్ పైన ఏ రేటు, పాపళ్ళ పైన ఏ రేటు, పరోటా పైన ఏ రేటు, మా దానికి పన్నీర్ పరోటా పైన ఏ రేటు, ప్యాక్డ్ మీద ఏ ప్యాక్డ్, అన్ప్యాక్డ్ మీద ఏ రేటు, ఇలా గందరగోళం ఉండి జిఎస్టీ ట్రిబ్యునల్ దాకా కూడా పోయాయి. ఆ అనామలీస్ను ఇందులో గణనీయంగా మీకు అడ్రస్ చేశారు. ఇది రెండవది. మూడవది ఏంటంటే కాంప్లయన్స్ బర్డెన్. అంటే చాలా ఎప్పుడు కూడా టాక్సేషన్లో ఉండాల్సిన ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే చాలా సులభమైన పద్ధతి ఉండాలి, అప్పుడే ఎవరైనా ట్యాక్స్ కట్టడానికి ముందుకుంటారు. ఇంటిమిడేటింగ్ ఉండకూడదు ట్యాక్స్ స్ట్రక్చర్ కానీ ట్యాక్స్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అప్పుడు పన్నుల ఎగవేతకు స్కోప్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల దీన్ని మరింతగా కాంప్లయన్స్ బర్డెన్ను తగ్గించేటువంటి దిశగా కూడా ఇందులో ప్రయత్నం చేశారు. తర్వాత ఎసెన్షియల్ గూడ్స్ పైన ఎక్కువ పన్ను వేయకూడదు అనేది చాలా కాలంగా వస్తున్న వాదన. సో అది కూడా అడ్రస్ చేసినట్టు కనబడుతుంది. సో ఇప్పుడు సిమెంట్ పైన రేట్ తగ్గేటట్టు కనబడుతుంది, అలాగే బైసికిల్ సైకిల్ పైన జిఎస్టీ తగ్గుతుంది, హెల్త్ ఇన్సూరెన్స్ చాలా కాలంగా ఉన్న డిమాండ్. అసలు ప్రజల ఆరోగ్యం పైన చేసే ఖర్చుల పైన మీరు ట్యాక్సెస్ ఏంటి అని. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్సే కాదు, కొన్ని ఫార్మా ప్రొడక్ట్స్ పైన, డయాగ్నాస్టిక్స్ పైన, వీటిపైన కూడా జిఎస్టీ తగ్గించారు. అంటే ట్రీట్మెంట్ కాస్ట్ తగ్గేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కొన్ని రకాల ఇప్పుడు లెదర్ లేబర్ ఇండస్ట్రీ ఇంకొక ముఖ్యమైన కోరిక రిఫార్మ్లో డిమాండ్ ఏముందంటే లేబర్ ఇంటెన్సివ్ ప్రొడక్ట్స్ పైన మీరు జిఎస్టీ తక్కువ ఉంటే వాటికి డిమాండ్ పెరిగి ఉపాధి పెరుగుతుంది. ఇప్పుడు లెదర్ గూడ్స్, టెక్స్టైల్స్ ఇవన్నీ labour intensive sectors. Labour intensive సెక్టార్లో తక్కువ ట్యాక్సేషన్ ఉంటే వాటి కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు వాటిలో వృద్ధి రేటు ఉంటే ఉపాధి కల్పించబడుతుంది అని. సో అది కూడా కొంత అడ్రస్ చేసినట్టు కనబడుతుంది మీకు లేబర్ ఇంటెన్సివ్ సెక్టార్. ఇప్పుడు లేటెస్ట్గా ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో వచ్చింది, అమెరికాకు ఎగుమతి చేసేటువంటి వస్తువుల ఎగుమతులు ఇవాళ పడిపోతున్నాయి కనుక ఎగుమతులను ఎంకరేజ్ చేసే రీతిగా కూడా జిఎస్టీ ట్యాక్సేషన్ ఉండాలని. అందుకే కొన్ని రకాల టెక్స్టైల్స్ పైన జిఎస్టీ తగ్గించారు, ఫార్మా పైన తగ్గించారు, కొన్ని రకాలు చేశారు. సో అందువల్ల అక్కడ దానివల్ల లోకల్ కన్జంప్షన్ పెరిగి ఎక్స్పోర్ట్ దా దెబ్బతినడం వల్ల అవుతున్న రెవెన్యూను కాస్త పూడ్చుకోవటానికి ఉపయోగపడుతుంది అని. సో అందువల్ల జిఎస్టీ రిఫార్మ్స్లో చాలా కాలంగా ఉన్న కొన్ని అనేక డిమాండ్లను ఈ ఈ ఈ జిఎస్టీ సంస్కరణలు మీట్ చేశాయి. స్టిల్ అన్మెట్ ఏంటి అంటే ఎయిటీన్ పర్సెంట్ ఇది స్టాండర్డ్ జిఎస్టీ కూడా చాలా హై. ఇది మొదటి సమస్య. ఇక రెండవది, ఇది ఎంత మేరకు గ్రోత్కు బూస్ట్ ఇస్తుందని. అంటే ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్సే కాదు, ఈవెన్ ఇన్కమ్ ట్యాక్స్లో కూడా కొంత రిలీఫ్ ఇచ్చారు. అందువల్ల ఇవాళ భారతదేశ వృద్ధి రేటు ఎఫెక్ట్ అవుతున్న దానికి ప్రధానమైన కారణం ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ తగ్గడం. అంటే మన జీడిపిలో ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ ఒక బాగా ఒక ఇంపార్టెంట్ వెరీ బిగ్ సెగ్మెంట్. అంటే మీరు నేను వస్తువుల పైన, సేవల వినిమయం పైన చేస్తున్నటువంటి ఖర్చును ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ అంటారు. సో ఈ ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ చాలా మందకొడిగా ఉండడం వల్ల ఎకానమీలో డిమాండ్ లేదు. ముఖ్యంగా అర్బన్ డిమాండ్ చాలా వీక్గా ఉంది. కారణం ఏంటంటే ఈ కన్జ్యూమర్ గూడ్స్ పైన హై జిఎస్టీ ఉంది, ఇప్పుడు దాన్ని తగ్గించారు ఈ జిఎస్టీ ధర. అందువల్ల ఇవాళ డిమాండ్ను పెంచి ప్రైవేట్ కన్జంప్షన్ పెంచంది, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ పెరగదు, ఎకనామిక్ గ్రోత్ రాదు. ఇప్పుడు గతంలో ప్రభుత్వాలు భారీ ఎత్తున కార్పొరేట్ పన్నులు తగ్గించి టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల రాయితీ ఇచ్చారు. టెన్ పర్సెంట్ కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించారు. అయినా కూడా డిమాండ్ పెరగలేదు, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ పెరగలేదు. అంటే అందువల్ల మాలాంటి వాళ్ళ మొదటి నుంచి కూడా చెప్పేది, మీరు సప్లై మీద కాదు ఇన్సెంటివ్ ఇవ్వాల్సింది, డిమాండ్ జనరేషన్ పైన ఇన్సెంటివ్ ఇవ్వాలి. అంటే ప్రొడ్యూసర్ కాదు కన్జ్యూమర్కి ఇన్సెంటివ్ ఇస్తే ప్రజలు వస్తువులు సేవలు కొంటే ఆటోమేటిక్గా ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి ఎప్పుడు పెరుగుతుంది? కొనేవాడు ఉంటే ఉత్పత్తి పెరుగుతుంది, అమ్మేవాడు ఉంటే ఉత్పత్తి పెరగదు, ఉత్పత్తి చేసేవాడు ఉంటే ఉత్పత్తి పెరగదు. కొనేవాడు ఉంటే ఉత్పత్తి చేసేవాడు సృష్టించబడతాడు సమాజంలో, ఒకడు కాకపోతే ఇంకోటి ఉత్పత్తి చేస్తాడు. అందువల్ల మీరు కొనేవారికి రిలీఫ్ ఇవ్వండి అని మాలాంటి వాళ్ళు చాలా కాలంగా ఎకనామిక్స్లో ఒక basic principle, supply side economics and demand management economics. So మాలాంటి వాళ్ళం ఎప్పటి నుంచి అడుగుతున్నాం, అయ్యా డిమాండ్ను పెంచే పనులు చేయండి అని. ఇప్పుడు ఈ G S T reforms plus income tax డెఫినెట్గా కొంత మేరకు డిమాండ్ పెంచుతుంది, ప్రైవేట్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ పెంచుతుంది. మరి ఎంత మేరకు పెంచుతుంది? ఇదే ఒక నూతన శకానికే నాంది పలుకుతుంది దా అంటే ఎంత, మరి దీని రిలీఫ్ ఎంత? ఇప్పుడు జిఎస్టీ రెవెన్యూ షార్ట్ ఫాల్ ఎంత అంటే ఈ జిఎస్టీ మార్పుల వల్ల ప్రభుత్వాలు కోల్పోయే ఆదాయం ఎంత అని కనుక మీరు లెక్కిస్తే నలభై ఎనిమిది వేల కోట్లు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు, నా లెక్కలు కాదు. అంటే మన బడ్జెట్ ఎంత? దాదాపు నలభై ఏడు నలభై ఏడు నలభై ఎనిమిది లక్షల కోట్లు. అంటే నలభై ఎనిమిది కోట్లు ఎంతంటే వన్ పర్సెంట్ ప్రభుత్వం మొత్తం బడ్జెట్లో అరౌండ్ వన్ పర్సెంట్, నలభై ఎనిమిది లక్షల కోట్ల దాకా కేంద్ర బడ్జెట్, రాష్ట్రాల బడ్జెట్ కూడా కలిపితే seventy to eighty lakh crores దాకా ఉంటుంది. అంటే కేంద్ర ఇప్పుడు జిఎస్టీ రెండు కేంద్రము రాష్ట్రము కలిపి చేసేది కనుక ఎనభై లక్షల కోట్ల ప్రభుత్వాల బడ్జెట్ ఉంటే ఇలా ప్రజలకు లభించిన G S T relief forty eight thousand crores, అంటే point five percent of the total government ఎక్స్పెండిచర్లో relief ఇది. అందువల్ల దీనివల్ల మరి కొత్త శకం ఆవిర్భావం అవుతుందా అనేది మనమే మీరే అనుభవమే తెలుస్తుంది. అంటే ఇది ఈ రిఫార్మ్స్ welcome చేయాల్సింది, అనుమానమే లేదు. Too late and too little అవుతుందా, టూ లేట్ అండ్ సబ్స్టాన్షియల్ అవుతుందా అనేదే పాయింట్. సబ్స్టాన్షియల్ అవుతుందంటే దానికి గవర్నమెంట్ ఫిగర్స్ ఇప్పుడు ఫార్టీ ఎయిట్ థౌసండ్ క్రోర్స్, ప్రభుత్వం ఇచ్చే లెక్క నా లెక్క నలభై ఎనిమిది వేల కోట్లు. నలభై ఎనిమిది వేల కోట్ల రిలీఫ్తో ఎకానమీలో ఎంత మేరకు వస్తుంది, అది కూడా ఎంత కన్జ్యూమర్ చేరుతుంది. ఇక్కడ ఇంకొక ఛాలెంజ్ ఉంటుంది రవిశంకర్, ఏంటంటే ప్రభుత్వాలు పన్ను పెంచినప్పుడు వెంటనే మనకు వడ్డిస్తారు, ఇమ్మీడియట్గా వడ్డిస్తారు. మేము ఏమైనా హోటల్ పోతే మేము మేమేం చేయాలంటే దోశ రేటు పెరిగిందంటే పెరగదా అంటే మరి పన్నులు పెరిగినాయి కదా అంటాడు. పాల పాల మీద పన్ను ట్యాక్స్ వెంటనే పాల రేట్లు పెరుగుతాయి. కానీ మన అందరి అనుభవం పౌరులది, పన్నులు తగ్గించినప్పుడు మాత్రం వెంటనే తగ్గాయి, పెరిగినప్పుడు పెంచుతారు, తగ్గించినప్పుడు అది ఇన్ అది పర్కులేట్ కాదు. ఇప్పుడు అందుకే గవర్నమెంట్ పైన ఉన్న మరో బాధ్యత ఏంటంటే మీరు ఆదాయాన్ని కోల్పోయి పౌరులకు మేలు చేద్దామని చూస్తున్నారు, కానీ అది పౌరుల దాకా చేరుతుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో అందువల్ల ఈ ఫార్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ ఒకవేళ ప్రభుత్వం ఇచ్చిన జిఎస్టీ రాయితీ ఇప్పుడు ప్రభుత్వాలు, ఎందుకంటే ఇది కేంద్రము రాష్ట్రం కలిపి ప్రభుత్వాలు ఇచ్చిన మొత్తం రాయితీలు ప్రజలకు చేరినా నలభై ఎనిమిది వేల కోట్లే. ఇది మన జిఎస్టీ నాలుగు లక్షల కోట్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ నేను చెప్ నాలుగు లక్షల కోట్ల డాలర్లు అవి. ఫో ఆ జీడిపి పక్క పెడదాం. ప్రభుత్వాల ఎక్స్పెండిచర్తో నేను మీకు పోల్చి చెప్పాను, ఎనభై లక్షల కోట్ల బడ్జెట్ ఉంటుంది కేంద్రానికి రాష్ట్రానికి. ఈ రిలీఫ్ ఇప్పుడు తర్వాత మీకు ఫైవ్ టాక్సేషన్ కూడా చూద్దాం. జిఎస్టీ ఇదివరకు ఉన్న tax rate five percent, twelve percent, eighteen percent, twenty eight percent. So ఇప్పుడు పోయింది ఏంటి? ఫైవ్ పర్సెంట్ పోయింది, twenty eight percent sorry twelve percent పోయింది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పోయింది, ఫైవ్ అండ్ ఎయిటీన్ అట్లే ఉంది. ఈ పోయిన twelve percent twenty eight percent నుంచి జిఎస్టీలో ఎంత షేర్ ఉంది అది చూస్తే మనకు ఇప్పుడు రిలీఫ్ ఎంత అర్థమవుతుంది. భారతదేశ దేశంలో వసూలవుతున్న మొత్తం జిఎస్టీలో సెవెన్ పర్సెంట్ మేరకు, ఏడు శాతం మేరకు ఫైవ్ పర్సెంట్ స్లాబ్ నుంచి వస్తుంది. ఇక మీకు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ మాత్రమే వస్తుంది. ట్వెల్వ్ పర్సెంట్ స్లాబ్ నుంచి ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ వస్తుంది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ నుంచి లెవెన్ పర్సెంట్ వస్తుంది. టోటల్గా మీకు sixty seven percent eighteen percent పైన వస్తుంది. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ను ఏమాత్రము డిస్టర్బ్ చేయలే, అంటే sixty seven percent of G S T వచ్చేది ఏమీ చేంజ్ లేదు. ట్వెల్వ్ పర్సెంట్ నుంచి వచ్చేది ఓన్లీ ఫైవ్ పర్సెంటే. రిలీఫ్ వచ్చింది అక్కడే కదా, ట్వెల్వ్ పర్సెంట్ ఎగిరిపోయి ఫైవ్ పర్సెంట్ అయింది. అది కూడా మొత్తం పోలే, కొన్నింటి మీద మొత్తం మీద కొన్నింటి మీద ఫైవ్ పర్సెంట్ వచ్చింది. అంటే ఈ ఫైవ్ పర్సెంట్లో సెవెన్ పర్సెంటే కదా మనకు వచ్చేది. ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అయింది అనుకో, ఎంత తగ్గింది? సెవెన్ పర్సెంట్ తగ్గింది. ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ నుంచి వచ్చే total G S T income ఇది only five percent. Seven percent of five five percent ఎంత? పాయింట్ త్రీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. పాయింట్ త్రీ ఫైవ్ పర్సెంటే మనకు అర్థం కావాల్సింది. ఇక ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి లెవెన్ పర్సెంట్ వచ్చింది, అది ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది అనుకో, టెన్ పర్సెంట్ తగ్గింది. ఎంత అది? Ten percent of twenty eight percent, ten percent of eleven percent అంటే వన్ పాయింట్ వన్. ఈ one point one three point five కలిపితే one point four five percent relief వస్తుంది. అంటే అంతకుముందు వచ్చే వసూలైన జిఎస్టీలో వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గుతుంది. అంటే హండ్రెడ్ రూపీస్ మీ జిఎస్టీ మీరు కడుతుంటే ఇప్పుడు ninety eight rupees fifty paisa కడతారు. ఇది నేను రెండు రకాల కంపారిజన్ ఇచ్చాను. టోటల్ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్లో భాగంగా జిఎస్టీ రిలీఫ్ ఎంత చెప్పాను, ఇప్పటి వరకు ఉన్న జిఎస్టీలో ఇప్పుడు వస్తున్న ఎంత అంటే it is only one point four five percent. అది కూడా Subject to percolating to the citizen. So అందువల్ల ఇది ఇంకా జిఎస్టీ రిఫార్మ్స్ చాలా ఎక్కువ చేయాల్సిందే. కన్జంప్షన్ బూమ్కి ఇది సరిపోదు అనే భావన కూడా బలంగా ఉంది. కన్జంప్షన్ బూమ్కి ఇది ఈ మేరకు ఇచ్చే రిఫార్మ్స్ కేవలం టింకరింగ్ అవుతుంది, సబ్స్టాన్షియల్గా కన్జంప్షన్ పెరిగి గ్రోత్కు దోహదం చేయదు అని కొంతమంది అర్థశాస్త్రవేత్తల విశ్లేషణ. అనుభవంలో తేలాలి మనకేమవుతుందని. ఇక మరో ముఖ్యమైన అంశం కేంద్రము రాష్ట్ర సంబంధాలు. రాష్ట్ర ఒక జిఎస్టీ పెట్టినప్పుడు రాష్ట్రాలు కొన్ని ఆందోళన వ్యక్తం చేశాయి, మా ఇన్కమ్ తగ్గిపోతుంది అని. అప్పుడు కేంద్రము జిఎస్టీ చట్టంలో ఒక ప్రొవిజన్ పెట్టింది, దాన్నే జిఎస్టీ కంపెన్సేషన్ సెస్ అంటారు. అంటే అది కూడా కేంద్రం ఏమి ఇవ్వదు, సిన్ గూడ్స్ పైన అడిషనల్ సర్చార్జ్ చేసి ఆ డబ్బులతో జిఎస్టీ కంపెన్సేషన్ ఫండ్ ద్వారా ఏదైనా రాష్ట్రానికి ప్రీ జిఎస్టీ పీరియడ్లో వచ్చే ఆదాయం రాకపోతే తగ్గిన మేరకు కంపెన్సేట్ చేసేవారు. ఇప్పుడు జిఎస్టీ తగ్గితే మోడీ ప్రైమ్ మినిస్టర్ మోడీయే చెప్తున్నాడు కదా భారీగా తగ్గుతుందని, మరి భారీగా రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయం గండిపడదా? కేంద్రానికంటే అనేక రకాల ఆదాయం ఉంటుంది. ఇప్పుడు మన దేశంలో ఖర్చుల్లోమో ఎక్కువ భాగం రాష్ట్రాలు పెడతాయి, ఆదాయంలో ఎక్కువ భాగం కేంద్రానికి పోతుంది. ఇది ప్రాబ్లం. ఇన్కంలోమో సెంటర్కి ఎక్కువ వాటా, ఎక్స్పెండిచర్లోమో బర్డెన్ స్టేట్స్ భరిస్తుంది. అందువల్ల మీకు స్టేట్స్ రిసోర్సెస్ పైన ఇది ఎంత ప్రభావం చూపుతుంది. అందుకే అపోజిషన్ రూల్ స్టేట్స్ అడిగింది ఏంటంటే మాకు ఈ జిఎస్టీ కంపెన్సేషన్ సెస్ను కంటిన్యూ చేయండి అన్నారు. ప్రభుత్వం కేంద్రం ఒప్పుకోలేదు. కేంద్రం ఒప్పుకోకుండా జిఎస్టీలో ఏ నిర్ణయము సాధ్యం కాదు, ఎందుకంటే ఓటింగ్ రీత్యా చూస్తే. ఇక పొలిటికల్ డైమెన్షన్, ఇప్పుడు జిఎస్టీ తగ్గించారు, మీకు గుర్తుండే ఉంటుంది. ఎప్పుడైనా పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినప్పుడల్లా అధికారం కేంద్రంలో అధికారంలో బీజేపీ వాదన ఏంటి, మీరు కేంద్రమే పెంచిందా రాష్ట్రాలు కూడా పెంచుతున్నాయి కదా, మరి రాష్ట్ర ప్రభుత్వాలే కదా పెంచింది, అవి తగ్గించవచ్చు కదా అని అడిగేవారు. ఇప్పుడు మాత్రం తగ్గించినప్పుడు మాత్రం కేంద్రమే తగ్గించినట్లుగా వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ ఏకపక్షంగా రిపబ్లిక్ ఇండిపెండెంట్ డేలో ప్రకటించారు. మరి ప్రైమ్ మినిస్టర్ జిఎస్టీ తగ్గుతుందని ప్రకటించి రాజకీయ ప్రయోజనం పొందుతున్నారే, ఇందులో ముఖ్యమంత్రుల పాత్ర లేదా, రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర లేదా? జిఎస్టీ అనేది కేంద్రము రాష్ట్రం కలిపి కదా. మరి పొలిటికల్ గే బెనిఫిట్ ఏమో కేంద్ర కేంద్రంలో ఉన్న అధికారంలో వాళ్ళు పొందితే రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న వారి పరిస్థితి ఏంటి మరి? అందువల్ల ఆ ఫెడరల్ డైమెన్షన్ కూడా ఇందులో ఉంది. బట్ స్టిల్ అనేక రకాల వస్తువులపైన దాదాపు అన్ని ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా గతంతో పోలిస్తే జిఎస్టీ బర్డన్ తగ్గుతుంది, అందులో అనుమానం లేదు. సో ఆ మేరకు మనం ఆహ్వానించుదాం. కానీ ఇంకా చేయాల్సింది ఏమిటో కూడా నేను చెప్పాను.